బ్రెడ్ హల్వా తయారు చేసే విధానం ఎలానో చూపిస్తాను. ఇవి స్వీట్ బ్రెడ్స్ తీసుకున్నాం కాబట్టి ఇట్లా సైడ్కి తీయాల్సిన అవసరం లేదు. స్వీట్ ఇవి. చక్కెర కూడా స్వీట్ బ్రెడ్ కాబట్టి చక్కెర కూడా చాలా తక్కువ పడుతుంది దీనికి. ఒక్కొక్కటి కట్ చేద్దాం. నార్మల్ బ్రెడ్ కూడా ఉంటుంది కానీ అంత టేస్ట్ ఉండదు. అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అందుకే నేను ఈ బ్రెడ్తోని బ్రెడ్ హల్వా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఎలా చేయాలనే ప్రాసెస్ చూపిస్తాను. బ్రెడ్స్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించాలి. 2 2 పీసెస్ వేసుకుంటే ఫ్రీగా ఉంటుంది, మంచిగా వేగుతాయి. అన్నీ ఒకసారి వేసాం అనుకో కొంచెం వేగుతుంది, కొంచెం వేయదు. ఇలా బ్రౌన్ కలర్ కావాలి బ్రెడ్స్. ప్రతి పీసెస్ ఇలానే చేయాలి.
చాయ్ అక్కడ పెట్టినా.
చూడండి ఇప్పుడు ఎలా వచ్చాయి, మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఇలా వచ్చేదాకా వేపుకోవాలి. నూనె వేడెక్కింది కాబట్టి త్వరగా అయిపోతుంది. మొత్తం బ్రెడ్స్ అయితే ఇలా ఏంపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నూనె కొంచెంసేపు మనం ఏదైతే బ్రెడ్స్ ఫ్రై చేసామో అందులోనే కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇన్ని వాటర్ చాలు, ఎందుకంటే పాకం బట్టే ఈ బ్రెడ్స్ అలా వేయాలి. నెయ్యి, తగినంత షుగర్, ఇది ఎట్లాగో మనకు స్వీట్ బ్రెడ్ కాబట్టి అలా షుగర్ తక్కువ వేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే స్వీట్ ఉంటుంది కాబట్టి. మంచి ఇలా చేసుకుంటే టేస్టీగా బాగుంటుంది. ఇలాచి ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇలాచి పౌడర్. ఇది మనకు పాకం రావాలి, చక్కెర పాకం. పాకం వచ్చినాక ఆ బ్రెడ్స్ ఇందులో వేసేయడమే. చాలా సింపుల్, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ పాకం వచ్చేదాకా మనం ఇప్పుడు వెయిట్ చేయాల్సిందే. కానీ ఇప్పుడు మనకి చక్కెర పాకం అయితే వచ్చేసింది. ఈ బ్రెడ్స్ అందులో వేయడమే.
మంట కొంచెం తక్కువ చేయి.
ఇప్పుడు ఈ చక్కెర పాకంలో అయితే ఈ బ్రెడ్స్ వేసాం కదా, కొంచెం ఒక 10 నిమిషాలు అయితే మొత్తం ఇందులో
దారి కూడా వస్తాను, పెద్ద దారి, మీ చిన్న దారి. అది అట్లా వస్తాను.
కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, రెడ్ది. ఫుడ్ కలర్ వేస్తేనే బాగుంటుంది. ఇవి వేసుకోవాలి డ్రై ఫ్రూట్స్. హల్వా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, రెడ్గా చాలా టేస్టీగా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా త్వరగా అయిపోతుంది. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి. మనకు బ్రెడ్ హల్వా అయితే అయిపోయింది. కాకపోతే కొంచెం తగినన్ని పాలు పోసుకోవాలి.
నిమ్మకాయలు తినవా తల్లి నిన్న అయితే?
ఎంతో రుచికరమైన బ్రెడ్ హల్వా రెడీ.
ఇట్లాంటి రెండు తెచ్చుకోవాలి మనం కూడా కుర్చీ.
బాయ్. బ్రెడ్ హల్వా బాగుందా?
సూపర్ బాగుంది.
సూపరా? బాగుందా అబ్బా?
ఆ.
తినమ్మా.
బాగా తగ్గాలి.
పషబా ఎలా ఉంది?
గుడ్, బాగుంది, నైస్.
Thank you.
మాకు కూడా చేసి పెట్టినందుకు thank you.
<laughs>